Hello hi friends, welcome to Usha Homie channel. ఈరోజు అయితే నేను ఒక స్పెషల్ డిష్ మీతో షేర్ చేసుకుంటాను, అదే సొరకాయ బోటి. జనరల్గానైతే బోటి వండుకుంటారు కదా, ఒక్కసారి అయితే ఇలా సొరకాయ బోటి ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ ఏంటో చెప్తాను. ముందుగానైతే ఒక ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ పోసుకోవాలి. అందులో మసాలాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసుకున్న బోటి అయితే అందులో వేసి కలుపుకోవాలి. అందులో తగినంత ఉప్పు, కారం, కొబ్బరి పొడి, గరం మసాలా, ధనియాల పొడి, పుదీనా, కొత్తిమీర అయితే వేసుకోవాలి. అది మంచిగా ముక్కకు పట్టేటట్టు కలుపుకొని ఒక 5 to 10 minutes medium flame పైన ఆయిల్లో కుక్ అవ్వనివ్వాలి. ఇలా చేస్తే ముక్కకి మంచిగా పడుతుంది మసాలాలన్నీ. ఇప్పుడైతే అందులో వాటర్ పోసుకొని ఒక 3 విజిల్స్ తీసుకోవాలి. 3 విజిల్స్ వచ్చాకనైతే మనకి ఆ బోటి అనేది హాఫ్ బాయిల్ అవుతుంది. ఇప్పుడైతే అందులో సొరకాయ ముక్కలు వేసుకొని ఇంకో 3 to 4 whistles అయితే మనం పెట్టుకోవాలి. తర్వాత క్యాప్ తీసుకొని ఏమన్నా మనకు వాటర్ లాగా అనిపిస్తే అదే స్టవ్ పైన హై ఫ్లేమ్ పైన వాటర్ కొంచెం చిక్కబడేటట్టు చూసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ సొరకాయ boti curry అయితే రెడీ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని అయితే తింటారు. Thanks for watching అండి. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తుండైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.